జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని రాయదుర్గం mla ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు భరోసా ఇచ్చారు. ఆదివారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు రాయదుర్గం పట్టణంలోని డ్వామా హాల్లో ఏపీయూడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, సుదీర్ఘకాలం సేవలందించి రిటైర్ అయిన వారికి పెన్షన్ సౌకర్యం, వర్కింగ్ జర్నలిస్టులకు అక్రిడేషన్ల మంజూరుకు తన వంతు కృషి చేస్తానని తెలియజేశారు. జర్నలిస్టులపై దాడులు జరిగినప్పుడు సరైన శిక్షలు అమలు చేసేందుకు గతంలో టీడీపీ ప్రభుత్వం హయాంలో ఉన్న హోంమంత్రి ఆధ్వర్యంలోని ఉన్నత స్థాయి కమిటీ పునరుద్ధరణకు సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు పయ్యావుల ప్రవీణ్, జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ మహమ్మద్ అయ్యూబ్, స్థానిక యూనియన్ నేతలు పాల్గొన్నారు.
వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్న పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
సరిపోతుందా? అక్కడ దింపాలా?
చాలా సంతోషం, జిల్లాలో రాయదుర్గంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉండడం మనందరికీ చాలా సంతోషకరమైన విషయం. Andhra Pradesh Union of Working Journalist అరవై దశాబ్దాలకు పైగా, ఆరు దశాబ్దాలకు పైగా అనేక ఉద్యమాలు నిర్వహించుకుంటూ వస్తూ ఉంది. అట్లాగే జర్నలిస్టుల సంక్షేమంలో, జర్నలిస్టుల హక్కుల పరిరక్షణలో ప్రతి అడుగులోనూ పాత్రికేయులకు తోడుగా నిలుస్తూ ఉంది. అలాంటి వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్కి జిల్లా అధ్యక్షులుగా ప్రవీణ్, అట్లాగే జనరల్ సెక్రటరీగా అయ్యూబ్ గారు ఉండడం చాలా మంచి పరిణామం. ఇద్దరు కూడా యువకులు, సామాజిక బాధ్యత ఉన్న వ్యక్తులు. వీళ్ళ ఆధ్వర్యంలో అనంతపురం జిల్లాలో జర్నలిస్టులకు మంచి జరుగుతుందని నేను విశ్వసిస్తా ఉన్నా. మన రాయదుర్గం విషయానికి వస్తే కమలాక్షుడు అధ్యక్షుడిగా ఉన్నాడు, గురుప్రసాద్ జనరల్ సెక్రటరీగా ఉన్నారు. వీరు ఇక్కడ స్థానికంగా నియోజకవర్గంలో ఉండే జర్నలిస్టుల బాగోగులు చూసుకుంటా ఉన్నారు.
మనం గతంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో జర్నలిస్టుల సంక్షేమానికి కొన్ని కార్యక్రమాలు చేశాం ప్రభుత్వం తరఫున. అక్రిడేషన్ల విషయంలో చాలా ఉదారంగా వ్యవహరించాం. అప్పట్లో చీఫ్ సెక్రటరీ గారే ముఖ్యమంత్రి గారికి నా మీద ఫిర్యాదు చేశాడు. స్వయంగా నేనున్న మీటింగ్లోనే ఐఎన్పి ఐఎన్పిఆర్ మినిస్టర్ గారు విపరీతంగా అక్రిడేషన్లన్నీ ఇచ్చాను సార్, నేను లెక్కలు తెప్పించుకొని చూస్తే మొత్తం దక్షిణ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కలుపుకుంటే కూడా ఇన్ని లేవు, అన్ని ఇరవై వేలకు పైగా అక్రిడేషన్ కార్డులు ఇచ్చినారు అంటే ముఖ్యమంత్రి గారు నవ్వి, ఎందుకంటే ఆయన అనుమతి తీసుకొనే మనం ఇచ్చాం కాబట్టి ఆయన కూడా నవ్వి, కష్టపడి పనిచేసే జర్నలిస్టులే కదా, గుర్తింపు కార్డులు ఇస్తే ప్రభుత్వం వాళ్ళని గుర్తిస్తే తప్పేముంది, మనం వాళ్ళ సంక్షేమానికి కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం కాబట్టి ఆ కార్యక్రమాల పరిధిలోకి వాళ్ళని తీసుకురావాలంటే ఈ గుర్తింపు కార్డే ఆధారంగా ఉంటుంది, మంచి కార్యక్రమమే కదా అని ఆయన కూడా తన అభిప్రాయాన్ని చెప్పిన సందర్భాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నాను. అట్లా నంద్యాల బై ఎలక్షన్ల సమయంలో జర్నలిస్టుల మిత్రులందరూ కలిసి అక్కడ అప్పట్లో మనం అపార్ట్మెంట్లు కట్టిస్తూ ఉంటే పేదల కోసమని మాకు కొన్ని ప్రత్యేకంగా కేటాయించండి, మిగతా వాళ్ళకంటే మాకు కొంత సబ్సిడీ కూడా పెంచండి అని అభ్యర్థించారు. ఆయన అప్పట్లో నాకు ఆదేశాలు ఇచ్చి దీని మీద వర్కౌట్ చేసి ఎట్లా ఇవ్వగలం, ఎంత ఇవ్వగలమో చూసి ఒక నివేదిక సమర్పించమని చెప్తే దాని ప్రకారం జర్నలిస్ట్ యూనియన్ల వాళ్ళతో మూడు నాలుగు సార్లు కూర్చొని మాట్లాడి జర్నలిస్టుల కోసం ప్రత్యేకంగా ఒక గృహ నిర్మాణ కార్యక్రమాన్ని కూడా తీసుకొచ్చాం. ఒక వంద కోట్లు ప్రత్యేకంగా జర్నలిస్టుల గృహ నిర్మాణానికే సబ్సిడీని కేటాయించాం. అయితే తర్వాత అది వినియోగంలోకి వచ్చేటప్పటికే ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వంలో జర్నలిస్టుల సంక్షేమానికి పెద్దగా ప్రాధాన్యం ఇవ్వలే ఇవ్వలేదు. మనం ప్రారంభం చేసిన గృహ నిర్మాణ పథకాన్ని కూడా వాళ్ళు కొనసాగించలేకపోయినారు. మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చింది.
ఇప్పుడు గతంలో ప్రారంభం చేసి అమలుకు నోచుకొని కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. ఈ కార్యక్రమాలని అమలు చేయించుకుంటే వేలాది మంది పాత్రికేయ మిత్రులకు ఈ రాష్ట్రంలో లబ్ధి చేకూరుతుంది. దాంట్లో ప్రధానమైనది ఇళ్ల స్థలాలు, ఇల్లు. రెండోది సీనియర్ జర్నలిస్టులకు రిటైర్మెంటు అయి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు పాత్రికేయ వృత్తినే స్వీకరించి బాధ్యతగా మోసి సమాజానికి సేవ చేసిన వాళ్ళకి ఎంతో కొంత వృద్ధాప్యంలో పెన్షన్ రూపంలో కొంత ఆర్థిక సహకారం అందిస్తే బాగుంటుందనేది ప్రధానమైన ఈ రెండు కార్యక్రమాలు. మూడోది జర్నలిస్టుల హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్. ఇవి తర్వాత జర్నలిస్టుల పైన దాడులు జరిగినప్పుడు ప్రత్యేకంగా ఆ దాడుల నియంత్రణకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపైన సమీక్ష చేయడానికి ఉన్నత స్థాయిలో ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీని మళ్ళీ మనం పునరుద్ధరించుకొని హోంమంత్రి ఆధ్వర్యంలో మరి ఐఎన్పిఆర్ మినిస్టర్ గారు వీళ్ళందరూ ఉంటారు. సమీక్ష చేసి జర్నలిస్టుల పైన దాడులు చేసిన వాళ్లకు శిక్షలు పడుతున్నాయా లేదా, ఆ పడుతున్న శిక్షలు సరిపోతాయా లేదా, పోలీసు దర్యాప్తు సక్రమంగా సాగిందా లేదా, ఇవన్నీ సమీక్ష చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. గత ఐదు సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వంలో ఇవన్నీ ఏమి జరగలేదు. ఈ రాయదుర్గం నియోజకవర్గంలోనే ఆవుల మనోహర్ గారిని చూసాం. ఆయన మీద పట్టపగలు ప్రత్యక్షంగా నియోజకవర్గ కేంద్రంలోనే అత్యంత దారుణంగా దాడి జరిగితే ఆ కేసే లేకోకుండా చేశారు. మళ్ళా ఇప్పుడు కొత్తగా దర్యాప్తు ప్రారంభం చేసి ఎవరు చేశారు ఏమనేది తెలుసుకోవాల్సిన అవసరం వచ్చింది. అట్లా చాలామంది జర్నలిస్టులు బాధ్యతగా పనిచేయాలనుకున్నప్పుడు, అట్లాగే నిష్కర్షగా వార్తలు రాయాలనుకున్నప్పుడు ఎదురయ్యే సవాళ్ళని అధిగమించడానికి పౌర సమాజం సహకరించాలా, అట్లాగే పోలీసు యంత్రాంగం సహకరించాలా, ప్రభుత్వం రక్షించుకోవాలి. ఇట్లా ఈ చట్రంలో అంటే ఈ రక్షణ చట్రం మనకు ఉంటుంది అని అనుకున్నప్పుడే జర్నలిస్టు కూడా స్వేచ్ఛగా పనిచేయగలరు. అట్లాంటి ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణం, స్వేచ్ఛ అంటే దాన్ని దుర్వినియోగం చేయడం కాదు, బాధ్యతాయుతంగా పనిచేయడం. ఇచ్చిన స్వేచ్ఛని బాధ్యతతో సద్వినియోగం చేసుకొని సం ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి, సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుపోవడం. ఇప్పుడు నేను కూడా రాయదుర్గం మున్సిపాలిటీ పైన వార్తలు వస్తూ ఉంటే వెంటనే నేను ఫోన్ చేసి కమిషనర్ గారిని అడుగుతూ ఉంటా, అధికారులను పిలిపించి మాట్లాడుతూ ఉంటా, ఎందుకు ఇట్లా అక్కడ చెత్త పేరుకుపోయిందంట, ఇక్కడ నీళ్లు సక్రమంగా రావడం లేదంట, ఈ ప్రాంతంలో వీధి దీపాలు ఇవే ఇంకా మున్సిపాలిటీలో సమస్యలు. అట్లాగే మీరు ఏదైనా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే సమస్యల్ని వార్తలుగా ప్రచురించినప్పుడు కూడా నేను విజయవాడలో ఉన్న ఆ వార్తలు తెప్పించుకొని చూసి వాటికి పరిష్కారం ఎట్లా చేయొచ్చు, ఏం చేయొచ్చు అని ఆలోచన చేస్తూ ఉంటాం. అంటే ఇవన్నీ కూడా ప్రజాప్రతినిధులుగా ఉన్న మమ్మల్ని కానీ, బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్న అధికారులను కానీ అప్రమత్తం చేయడం, అట్లాగే వాళ్ళకు ఆ బాధ్యతలు గుర్తు చేయడం, ఇవన్నీ కూడా జర్నలిస్టుల బాధ్యతలు, కర్తవ్యాలు. ఈ కర్తవ్య నిర్వహణలో అనేక సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి. వాటన్నిటినీ గట్టిగా ఎదిరించి నిలబడగలిగితేనే సమాజం కూడా మన వెనకాల నిలబడతారు. లేకపోతే మధ్యలో మనం కాలు కాడి వదిలేసి పారిపోతే ఎవరు మన వెంట రారు, మన కోసం నిలబడరు. నేను పద్నాలుగు సంవత్సరాలు జర్నలిస్ట్గా పనిచేశాను. అనేక ఒత్తిళ్ళు ఎదుర్కొన్నా, అనేక బెదిరింపులు, పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్న వాళ్ళు చేసిన కుట్రలు, ప్రయత్నాలు వీటన్నిటినీ గట్టిగా ఎదుర్కొన్నాం కాబట్టి నిలబడగలిగినాం. నిష్కర్షగా వార్తలు రాయగలిగినాం. ఏది వాస్తవమైతే అది ప్రజెంట్ చేయగలిగినాం. అట్లానే ఏమీ ఆధారం లేకోకుండా మనకు తోచిందే వార్త అనుకొని రాస్తే మళ్ళా చట్టపరంగా సమస్యలు వస్తాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనము రాస్తున్న వార్తకు అథెంటిసిటీ ఉండాలి, అట్లాగే దానికి సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ కొంత ఉండాలి. లేకపోతే గాలి పోగు చేసి మనం ఏదో స్టోరీ రాస్తే ప్రజలు దాన్ని పెద్దగా విశ్వసించరు. రాను రాను పత్రికా రంగం ప్రాధాన్యమే తగ్గుతూ వస్తూ ఉంది. మనం అవునన్నా కాదన్నా ఇది నిజం, నిష్ఠుర సత్యం. ఎందుకంటే ప్రజా ప్రాధాన్యాల కంటే రాజకీయ ప్రాధాన్యాలు, అట్లాగే వాళ్ళ మేనేజ్మెంట్ ఆలోచనలు ఇవే డామినేట్ చేస్తున్నప్పుడు ప్రజల ఆలోచనలను, ప్రజల సమస్యలను డామినేట్ చేసేటప్పుడు నిజము అంత నగ్నంగా బయటకు రాదు. రాకపోతే ప్రజలు కూడా అంతగా నమ్మరు. ఫలానా పత్రికలో ఫలానా వ్యక్తి గురించి వార్త వచ్చింది చెడ్డగా అంటే అంతే కదా, వాళ్ళ పాలసీ కదా, ఏదో రాస్తుంటారులే అని అనుకుంటారు. అంటే మనం ఒకసారి నిజము రాసిన ఆ పత్రిక పాలసీ ఒక విధంగా ఉన్నప్పుడు దాన్ని ఆ దృక్కోణంలోనే చూస్తారు తప్ప నిజమనే అద్దంలో చూడలేరు దాన్ని. ఇట్లాంటి అనేక సమస్యల మధ్య పాత్రికేయులు నిజాలను వెలికితీసి సమాజాన్ని చైతన్యం చేసి ప్రభుత్వాన్ని మేలుకొలిపి ప్రజాప్రతినిధులకు మొట్టికాయలేస్తూ ముందుకు సాగడం కష్టసాధ్యమైన వృత్తి. దీన్ని నిబద్ధతతో ముందుకు సాగించాలని, ఆ రకంగా మీ ప్రయాణంలో మీకు నా అవసరము, ప్రభుత్వం తరఫున ఏ అవసరం వచ్చినా మీకు తోడుగా ఉంటానని, అట్లాగే ఇళ్ల స్థలాలు ఇప్పుడు మనం ఒక లేఅవుట్ జర్నలిస్టుల కాలనీ రూపంలో ఇచ్చాం, అక్కడ ఉంటే అక్కడే ఇద్దాం, లేదా ఇంకొక చోట మిగతా వాళ్ళకు ఇమ్మంటే ఇప్పుడు అవన్నీ కూడా తీస్తున్నాం. తీస్తా ఉంటే చాలా చాలా విషయాలు బయటకు వస్తూ ఉంటాయి. ఒక నాయకుడు పదహైదు ఇచ్చిన ఇప్పించినాడు, ఇరవై ఇప్పించినాడు, ఆ పేర్లు రాసి నంబర్లు వేసి ఇస్తూ ఉంటారు వీళ్ళందరూ. అట్లా అందరూ రాజకీయ నాయకులు, పార్టీలు, ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకోకుండా కొంత ఎక్కువ కొంత తక్కువ ఇవన్నీ ఉండొచ్చేమో కానీ తప్పులు చేసే దాంట్లో అందరూ భాగస్వాములు అవుతూ ఉంటారు. ఈ సమాజంలో నిష్ఠగా బతకడం, నిజాయితీగా బతకడమే పెద్ద సమస్య. మరి అట్లాంటి పరిస్థితుల్లో ఈ నేపథ్యంలో మనం అందరం కూడా ఉన్నంతలో విలువలతో కూడిన జీవన విధానాల్ని అనుసరిస్తే పది మంది మనల్ని చూసి మర్యాదిస్తారు, గౌరవంగా మసులుకుంటారు మనతో. మరి మీకు అట్లా గౌరవంగా మీరందరూ మీ ప్రయాణాన్ని.
కొనసాగించాలని, అట్లాగే మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా మూడు సమస్యలు. ఒకటి ఇళ్ల స్థలాలు, ఇల్లు, రెండోది అక్రిడేషన్లు, మూడు హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించి ఈ మూడు అంశాల్లో ఐఎన్పిఆర్ మినిస్టర్ గారి దృష్టికి, అవసరమైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మీ సమస్యలను వాళ్ళకు వివరించి, ఒక పాత పూర్వాశ్రమంలో పాత్రికేయుడిగా ఐఎన్పిఆర్ మంత్రిత్వ శాఖను నిర్వహించిన వ్యక్తిగా, జర్నలిస్టులకు మిత్రుడిగా తప్పకుండా నా వంతు సహకారం, ప్రయత్నం ఉంటుందని మీ అందరికీ మనవి చేస్తూ మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.